ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల కెరీర్ పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచడానికి మీరు ఈ వారం ఎక్కువగా యోగా, ధ్యానం వంటి వాటిలో అధిక సమయం గడపాల్సిన అవసరం లేదు. ఈ సమయంలో మీకు అదృష్టం లభిస్తుంది. దీనివల్ల మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగ్గా ఉంచడానికి తక్కువ ప్రయత్నించినప్పటికీ మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతారు. అలాగే ఈ వారంలో చిక్కుకున్న ఆర్థిక విషయాల్లో సమస్యలు పెరగవచ్చు మరియు ఈ సమయంలో అనేక రకాల ఖర్చులు మీరు చేసే అవకాశం ఉంది. ఇది మీకు ఇష్టం లేనప్పుడు కూడా అసౌకర్యాన్ని కలిగిస్తుంది. ఈ కారణంగా మీరు అనేక రకాల నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉండండి మరియు ఖర్చుల్ని అరికట్టండి. ఇంకా ఈ వారం మీరు వాస్తవిక వైఖరిని అవలంబించాలి. దీనికోసం మీరు ఇబ్బందుల్లో ఉంటే మీరు ఇతరుల నుండి సహాయం అందించినప్పుడు వారి నుండి ఏదైనా సహాయాన్ని ఆశించకుండా ఉండాలి. ఎందుకంటే ఇతరులు మీతో నిలబడి ఉన్నారని మీరు అర్థం చేసుకోవాలి. వారి వల్ల మీరు ఇబ్బందుల్లో ఉన్నారని కాదు. ముఖ్యంగా కెరీర్ పరంగా ఈ వారం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి చక్రం యొక్క చాలా మందికి విదేశీ యాత్రకి వెళ్ళడానికి చాలా శుభ అవకాశాలు లభిస్తాయి. కొత్తదాన్ని నేర్చుకునేటప్పుడు మీ అభివృద్ధికి తగిన అనేక వనరులని మీరు స్థాపించగలుగుతారు. అలాగే మీరు ఏదైనా ప్రవేశ పరీక్షకి సిద్ధమవుతుంటే ఈ వారం మీరు మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయాలి. ఇది కాకుండా విద్యార్థులు వారి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు వారి అధ్యయనాల మధ్య కొంత సమయం కేటాయించాలని సూచన. ఎందుకంటే ఈ సమయంలో కొన్ని చిన్న కాలానుగుణ వ్యాధి కారణంగా మీరు అడ్డంకిగా భావిస్తారు. చిన్న కోరికల్ని విస్మరించడం ఈ వారం మీ వివాహ జీవితంలో ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే ఈ వారం అనేక రకాల మానసిక ఒత్తిళ్ల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. Karkataka rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే సోమవారం నాడు వృద్ధులకి పెరుగన్నం దానం చేయండి. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై మూడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.